హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడ చూడండి, చాలామంది అయితే డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటారు కదా. అయితే ఇప్పుడు లెగ్గిన్స్కి పాకెట్స్ రావట్లేదు. అయితే పాకెట్స్ రాని లెగ్గిన్స్ వేసుకున్నప్పుడు మన చేతిలో ఎలాంటి హ్యాండ్ బ్యాగ్ పౌచులు లేకపోయినప్పటికీ కూడా ఇలా ఒక ఓల్డ్ సాక్స్, అంటే పిల్లలు వేసుకునే సాక్స్ పొట్టయిపోయి ఉంటాయి కదా, అదైతే తీసుకొని ఇలా లెగ్గిన్కి అయితే ఇలా నడుము దగ్గర పెట్టేసి అటాచ్ చేసి పిన్ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే ఇది మనము దేనికి యూజ్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్, లేకుంటే మనీ, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గోల్డ్ తీసి ఎక్కడైనా పెట్టాలి అనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ పౌచ్ లేకపోయినా ఇందులో అయితే వేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా పైకి తీసి మీకు చూపిస్తున్నాను. ఇందులో ఏమన్నా పెట్టినా కూడా జారి కింద పడిపోదండి. సేఫ్టీగా ఉండాలి అంటే ఇంకొక పిన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ టిప్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా, సెల్ ఫోన్ పౌచ్ అనమాట. ఇది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సెల్ పట్టుకున్నప్పుడు పౌచ్ మీద ఫింగర్ మచ్చలు అయితే పడిపోతూ ఉంటాయి. దానివల్ల జిడ్డు జిడ్డుగా ఉంటుంది, షైనింగ్ కోల్పోయి డల్గా కూడా ఉంటుంది. ఒక టిష్యూ పేపర్ తీసుకొని వెనిగర్ కొద్దిగా వేసేసి ఈ విధంగా పైన లోపల మొత్తం కూడా నీట్గా అయితే తుడిచేసేయండి. ఈ జిడ్డు మరకలు రిమూవ్ అవటమే కాదండి, ఈ సెల్ ఫోన్ పౌచ్ డల్నెస్ అంతా కోల్పోయి బాగా షైనీగా కూడా కనిపిస్తుందండి. చూశారు కదా, ఇలా టిష్యూ పేపర్తో రిమూవ్ చేసినప్పుడు ఈ టిష్యూకి ఎంత జిడ్డు ఉందో మీరు గమనించండి. సో ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, బెడ్రూమ్లో అయితే మీకు చూపిస్తున్నానండి. బట్టలు పెట్టుకునే అర్మర్లు ఉంటాయి కదా, వాటికి కబోర్డ్స్ ఇస్తారు. అయితే మిడిల్లో ఇలా చిన్న చెక్కలాగా ఉంటుంది కదండి వుడ్, అయితే దాని మీద డస్ట్ ఈ విధంగా పేరుకుపోయి ఉంటుందండి. మనం ఈ కబోర్డ్స్ అయితే క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాం, కానీ ఇదైతే తుడిచేసినా ఒక్కొక్కసారి పోదు, సన్నగా ఇలా అతుక్కొని ఉంటుంది. కాబట్టి ఇలా టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని పాతబడిన టూత్ బ్రష్తో అండి ఈ విధంగా అయితే నీట్గా తుడిచేసేయండి. ఈ సన్నగా ఉన్న డస్ట్, ఏదన్నా ఇసుక దుమ్ము ఉంటే అదంతా కూడా ఇలా చాట్లోకి అనేసేయండి. మీకు చూపిస్తాను చూడండి ఎంత వచ్చేసిందో. ఇక్కడ మాత్రమే కాదండి, కిచెన్లో, హాల్లో ఎక్కడైనా సరే చిన్న చిన్న ర్యాక్స్ ఉంటాయి కదా, అక్కడ అదే విధంగా ఒక్కొక్క చోట ఏంటంటే కిచెన్లో ఎక్కడైనా కౌంటర్ టాప్ ఉన్న చోట కూడా లోపల మార్బుల్ నుంచి కూడా సన్న ఇసుకనైతే చీమలు బయటికి తోడేస్తూ ఉంటాయి. అక్కడ కూడా ఇలా బ్రష్ తీసుకొని మనము చాట్లోకి తీసుకున్నాము అంటే ఎప్పటికప్పుడు ఇల్లు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఇసుక దుమ్ము ఉండటం వల్ల మనం ఫ్యాన్ వేసినప్పుడు ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. మనకు ఖాళీ దొరికినప్పుడల్లా ఈ విధంగా చేసాము అంటే ఎప్పుడు పని అప్పుడు ఫినిష్ అవ్వటమే కాకుండా ఇల్లు అద్దంలాగా మెరిసిపోతుందండి. చూడండి చాట్లోకి అయితే ఎంత వచ్చిందో. సో ఈ టిప్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే సమ్మర్ వచ్చింది కాబట్టి ఎక్కువగా ఫ్యాన్ ఏసీ అందరూ యూస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఫ్యాన్ గాలికి ఎక్కువగా క్యాలెండర్స్ కొట్టుకుంటూ ఉంటాయండి. అయితే ఇక్కడ కరెంట్ పోయింది, కావాలంటే మీకు చూపిస్తాను చూడండి. అయితే cell phone lighting and charging lighting అనమాట. ఇక్కడ స్విచ్లు అన్నీ వేసేసాను, ఫ్యాన్ తిరగట్లేదు, ఇది మాత్రం ఛార్జింగ్ లైట్ అనమాట. సో కరెంట్ లేకపోయినప్పుడు ఇది వేసుకుంటాము. ఆ లైట్లోనే మీకు చూపిస్తున్నాను. ఫ్యాన్ వేయలేదండి, అందుకే కొట్టుకోవట్లేదు. మీకు డౌట్ వస్తుందని ఇలా క్లారిటీ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మీకు చెప్తున్నాను చూడండి. బాగా కొట్టుకుంటున్నాయి అనుకోండి బయట నుంచి వచ్చే గాలికి కూడా, అప్పుడైతే మన ఇంట్లో పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ పెన్ క్యాప్ని ఇలా క్యాలెండర్ మొత్తానికి కలిపేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ అలా పెట్టుకున్నా బాగా కొట్టుకుంటున్నాయి అనుకున్నప్పుడు బట్టలు పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్ కూడా ఒకటి తీసుకొని కింద అయితే పెట్టేసుకోవచ్చు అండి. అయినప్పటికీ ఇంకా బాగా కొట్టుకుంటున్నాయి, మనం నిద్రపోతుంటే డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే ఇంకా 2-3 క్లిప్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో కంపల్సరిగా మీకైతే యూజ్ అవుతుందండి. ఈ టిప్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఇంట్లో కూడా స్పెట్స్ పెట్టుకొని వాళ్ళంటూ ఎవరూ లేరండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్పెట్స్ అయితే యూజ్ చేస్తున్నారు. అయితే ఈ స్పెట్స్ పెట్టుకున్నప్పుడు చాలామందికి ఏంటంటే లూజ్ అయిపోయి చెవి దగ్గర జారిపోవటం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఒక 2 రబ్బర్లు తీసుకోండి. ఇక్కడైతే నేను మ్యాచింగ్ తీసుకున్నాను. అయితే నార్మల్గా మనం మనీకి వేస్తాం కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ ఉంటే పెట్టుకోవచ్చు. అవి లేనప్పుడు ఈ విధంగా జడక పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని ఈ విధంగా అయితే ఒక 5-6 మెలకలు అయితే వేసేసేయండి. కంపల్సరిగా అయితే ఈ టిప్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడైతే మీరు పెట్టుకున్నట్లయితే చెవి దగ్గర జారి ముందుకు రావటం అనేది ఉండదండి. ఈ రబ్బర్ బ్యాండ్ ఉండటం వల్ల చెవి దగ్గర ఆగిపోయి అలానే నిలబడి ఉంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, ఇంట్లో మనం ఎక్కువగా టిప్ టాప్స్ యూజ్ చేస్తూ ఉంటాము. అయితే ఇవి కలర్ పోయినప్పుడు పడేస్తూ ఉంటారు చాలామంది. చూసారు కదా, చాలా కలర్స్ పోయినవి ఉన్నాయండి. అయితే వీటిని మనం దేనికి యూజ్ చేయొచ్చు అనేది అయితే చూద్దాము. ఇందాక క్యాలెండర్ టిప్ చెప్పాను కదా, దానికి కూడా ఇదైతే పెట్టేసేయొచ్చండి. అయితే ఇక్కడ మనం బట్టలు ఆరేసినప్పుడు బట్టల క్లిప్స్ సరిపోనప్పుడు ఇవైతే పెట్టేసుకోవచ్చండి. గాలికి కింద పడిపోవటం లేకుంటే అటు ఇటు జరగటం అస్సలు ఉండవు. బట్టలు పెట్టే క్లిప్స్ కంటే ఇవే స్టాండర్డ్గా ఉంటాయండి ఒక్కొక్కసారి. చూసారు కదా, అయితే ఒక్కసారి అయితే మీరు ఈ టిప్ ట్రై చేయాల్సిందే కంపల్సరిగా. చూడండి మొత్తం కూడా ఎంత స్టాండర్డ్గా నిలబడ్డాయో. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్. వాషింగ్ మిషన్లో బట్టలు మనం దాదాపు అన్ని రకాలు వేస్తూ ఉంటాం. ఎక్కువగా కాటన్ డ్రెస్సెస్ వేస్తూ ఉంటాము, నైటీసు, పిల్లో కవర్సు, దుప్పట్లు, బెడ్షీట్సు, యూనిఫామ్ షర్ట్స్ అన్నీ వేస్తూ ఉంటామండి. సో ఇక్కడ అన్నీ నేను వేసి చూపిస్తున్నాను, డైలీ వేర్ బట్టలు కూడా. అయితే మనము ప్రతిరోజు వాష్ చేసేటప్పుడు నేను చెప్పినట్టు చేశారు అంటే మీరు ఐరన్ చేయాల్సిన పని కూడా లేదండి. అయితే ఇక్కడ లిక్విడ్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లిక్విడ్ లేదని చెప్పేసి సర్ఫ్ అయితే వేసానండి. అయితే ఇప్పుడు చూడండి, ఇదైతే కార్న్ఫ్లోర్ అనమాట. ఈ కార్న్ఫ్లోర్ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక 2 స్పూన్లు, అయితే ఎక్కువగా లేదు, 2 స్పూన్ల వరకే ఉంది. అది ఒక లోటాలో నీళ్లు తీసుకొని ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకున్నానండి. చూడండి, లిక్విడ్ లాగా వచ్చేసింది కదా. డైరెక్ట్గా మీరు ఈ బట్టలల్లో కానీ లేకుంటే ఇక్కడ లిక్విడ్ వేస్తాం కదా, అంటే సర్ఫ్ వేస్తాం కదా, ఆ సర్ఫ్లో కానీ ఇలా ఈ లిక్విడ్ని వేసేసేయండి. అంటే కార్న్ఫ్లోర్ వాటర్ అండి. ఇంకా నార్మల్గా మీరు ఇది క్లోజ్ చేసేసి ఏ విధంగా ప్లే చేస్తారో అలా ప్లే చేయండి. సో ఇంకా మీరే ఆశ్చర్యపోతారండి, బట్టలన్నీ వాష్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. అయితే కొంచెం కూడా ముడతలు ఉండదు. నార్మల్గా మనకి డ్రై అయిన తర్వాత మొత్తం మెలేసుకుపోయి ముడతలు ముడతలు కనిపిస్తాయి కదా, అదైతే అస్సలు ఉండదండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఆగిపోయింది కదా, లోపల ఉన్న బట్టలు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బాగా డ్రై అయ్యాయి. ముందుగా అయితే అంటే దాదాపు అన్ని కాటన్ వేనండి, సిల్కీ అస్సలు ఉండవు అనమాట. అయితే ఇక్కడ నైటీ చూపిస్తున్నాను. ఇంతకుముందు వాష్ చేసినప్పుడు చాలా ముడతలు అయితే ఉండేది, ఆ ముడతలు లేవు. ఇప్పుడైతే టీ షర్ట్ చూపిస్తున్నానండి. ఇది మా హస్బెండ్ది. చూసారు కదా, డైరెక్ట్గా లోపల నుంచి తీసి మీకు చూపిస్తున్నాను. ఎక్కడ ముడతలు అయితే లేవుగా. నార్మల్గా ఇవి చిన్న చిన్న ముడతలు అనేది కామన్ అండి, మనం చేత్తో పిండినా ఉంటాయి. సో నెక్స్ట్ అయితే ఇంకొక డ్రెస్ మీకు చూపిస్తాను చూడండి, అస్సలు ముడతలు లేవన్నమాట. సో ఇది ఇలా చేయటం వల్ల మనం ఐరన్ చేసిన దానిలాగా ఉంటాయండి. ఇప్పుడైతే మీరు దులిపేసి ఆరేసేయండి, ఎండిన తర్వాత ఇంకా రిజల్ట్ బాగా కనిపిస్తుందండి. మీరు ప్రతిరోజు వాష్ చేసేటప్పుడు, ముఖ్యంగా కాటన్ వాష్ చేసేటప్పుడు ఐరన్ చేసిన వాటిలాగా ఇలా ముడతలు ముడతలు లేకోకుండా ఉండాలి అంటే ఇదైతే ఒక్కసారి ట్రై చేయండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching. Bye bye, take care.